Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఈరోజు స్పెషల్ వీడియో అండి. ఏంటి స్పెషల్ వీడియో అనుకుంటున్నారా? ఈరోజు మా మ్యారేజ్ డే అండి. మ్యారేజ్ డే సందర్భంగా నేను మా అమ్మవారి ఇంటికి వచ్చాను. ఈరోజు కట్టెల పొయ్యి మీద మీకు చికెన్ దమ్ బిర్యానీని మా స్పెషల్గా చేసుకోబోతున్నాం ఇంట్లో. మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాను. కట్టెల పొయ్యి మీద నేను చికెన్ దమ్ బిర్యానీ రెడీ చేసుకోబోతున్నాను. ముందుగా చట్టి పెట్టుకుని చట్టిలోకి కేజీ బాస్మతి రైస్కి వాటర్ని పోసుకున్నాను. సరిపడా వాటర్ని పోసుకుని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కొంచెం, బిర్యానీ దినుసులు, కొద్దిగా నెయ్యి, కొంచెం నూనె, తగినంత సాల్ట్ని వేసుకుని పొయ్యి మీద వేడి నీళ్లు మసిలేంత వరకు ఉడకబెట్టుకుని ఉడికించుకుంటున్నాను. మూత పెట్టేసుకుని బాగా ఉడికించుకుంటున్నాను. కట్టెల పొయ్యి మీద చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా నార్మల్గా గ్యాస్ల మీద అందరం చేస్తాము. పల్లెటూర్లకి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇలానే చేసుకుని తినండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం రోజు పొయ్యి మీదే వండుకుంటాం కాబట్టి కట్టెల పొయ్యి టేస్ట్ కూడా అప్పుడప్పుడు తినాలి ఫ్రెండ్స్, తింటేనే బాగుంటుంది. ఇప్పుడు బిర్యానీకి ముఖ్యమైనది ఫ్రైడ్ ఆనియన్స్ కదా. ఇప్పుడు నేను బయట పొయ్యి మీద అలా పెట్టేశాను, లోపల పొయ్యి మీద ఫ్రైడ్ ఆనియన్స్ని వేపేసుకున్నాను. ఈ లోపల నీళ్ళన్నీ మసిలిపోయినాయి కదా బిర్యానీకి, చూసారా. ఇప్పుడు బాస్మతి రైస్ని ముందుగానే ఒక గంట నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న రైస్ని వాటర్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ రై రైస్ అంతా ఉడికిపోయేలాగా ఉడికించేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు దమ్ముని నీట్గా మ్యాగ్నేట్ చేసుకున్నాను. ఇప్పుడు దానికోసం పొయ్యి మీద ఇంకో బాండీని పెట్టేసుకుని ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. తగినంత ఆయిల్ కూడా కాగేంత వరకు ఉంచుకున్నాక కొంచెం ఆనియన్స్, కొద్దిగా బిర్యానీ దినుసులు, నాలుగు పచ్చిమిర్చి వేసుకుని బాగా వేపేసుకుంటున్నాను. వేపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని, అంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, బిర్యానీ దినుసులు, కొద్దిగా ఆయిల్ అన్నీ వేసి, అల్లం చెల్లుల్లి అన్నీ వేసి ముందుగానే నానబెట్టుకుని ఒక అరగంట పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దాన్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఈ ముందుగా యాడ్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకుంటున్నాను. నేనైతే లెగ్ పీసుల్ని ఫోర్ లెగ్ పీసులను తీసుకున్నాను. కొంచెం చికెన్ పీసుల్ని కొన్ని కొన్ని తీసుకున్నాను. ఇదంతా మాగేంత వరకు వాటర్ అన్నీ ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం చట్లో ఇంతకుముందు మ్యాగ్నేట్ చేసుకున్న చట్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి పోసేసుకోండి ఆ వాటర్ని. ఇప్పుడు మూత పెట్టేసుకుని కాసేపు చూసారు కదా ఎలా తుక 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 అని ఉడుకుతుందో అలా ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత కొద్దిగా కర్రీని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను.
దీని మీ దీని మీద ఇప్పుడు బిర్యానీ రైస్ని ముందుగా మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఈ బిర్యానీ రైస్ని దీని మీద వేసేసుకుంటున్నాను. మిగిలిన కర్రీ మీద కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా కొద్దిగా బిర్యానీ మీద వేసుకుని కొద్దిగా కొత్తిమీరని కొద్దిగా పుదీనాని వేసుకుని యాడ్ చేసుకుని యాడ్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు కొద్దిగా కర్రీని వేసుకున్నాను కదా, ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర అన్నీ వేసుకుంటున్నాను. ఇలాగే త్రీ లేయర్స్ వేసుకున్నాను నేను. మీరు ఎన్ని లేయర్స్ పడితే అన్ని లేయర్స్ వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే త్రీ లేయర్స్ వేసుకున్నాను. లాస్ట్లో కొద్దిగా నెయ్యి, కొద్దిగా నిమ్మరసం వేసుకుని కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకుని దమ్ చేసేసుకుంటున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేసుకుంటున్నాను. మీరు కూడా చక్కగా మీ ఇంట్లో కట్టెల పొయ్యి మీద కుదిరినప్పుడల్లా దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, మీకు ఏ రకం బిర్యానీ కావాలనిపిస్తే ఆ రకం చేసుకోండి.
నేనైతే ఈరోజు చికెన్ బిర్యానీ చూపించాను. నా షార్ట్ వీడియోస్లో మటన్ బిర్యానీ కూడా ఉంది ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళు షార్ట్ వీడియోస్లో మటన్ బిర్యానీ చూడండి. ఈరోజు మా మ్యారేజ్ డే సందర్భంగా నేను చికెన్ బిర్యానీ చేశాను. నచ్చితే లైక్ చేయండి. బాయ్.